హాయ్ హలో ఫ్రెండ్స్, పనసకాయ అయితే తెచ్చాం కదా, ఎలా కట్ చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. పనసకాయ కట్ చేసేటప్పుడు మన చేతులకి చాక్కి శుద్ధంగా ఆయిల్ రాసుకోవాలి. ఎందుకంటే పనసకాయలో బాగా జిగురు ఉంటుంది, బలగ బలగగా అదంతా నారగా సాగుతూ ఉంటుంది. అదంతా మన చేతులకి అతుక్కోబోకుండా నీట్గా చేతులకి షాక్కి ఆయిల్ పూసుకొని రాసుకొని పనసకాయ కట్ చేస్తున్నా చూడండి. బ్రహ్మాండంగా కట్ అవుతుంది పనసకాయ సూపర్గా. ఏమైనా ఇంటెలిజెంట్ రమ అంటే. రమ అంటే ఫైర్ కాదు కదా, వైల్డ్ ఫైర్, అస్సలు తగ్గేదే లేదన్నట్టు కట్ అయింది కాయ కూడా. నిజంగా సూపర్ కటింగ్ చేశాను కాయనైతే. కొంచెం అక్కడ కట్ అయిపోయింది, రెండే రెండు కోతలకి కట్ అయిపోయింది, రెండు సగాలుగా కట్ చేసేసా. నిజంగా చాలా సంతోషం అనిపించింది నాకైతే, అంత ఫాస్ట్గా కట్ చేశానా అని. చూడండి కట్ అయిపోయింది. మనమైతే ఇప్పుడు ఒక్క సగాన్ని కట్ చేద్దాం. మళ్ళీ కట్ చేసి భాగాలు, అందరికీ భాగాలు. ఒక్క సగం మా అత్తమ్మ వాళ్ళకి. పల్లెటూరులో ఏంటంటే ఇలాంటివి అన్నీ షేర్ చేసుకుంటారు. టౌన్లో ఏమో నాకైతే తెలియదు, సిటీల్లో. పల్లెటూరులో అయితే కర్రీస్ కూడా ఇరుగమ్మ పొరుగమ్మ ఏం చేసావమ్మా అన్నట్టు ప్రతి ఒక్కటి షేర్ అవుతుంది. వాళ్ళ ఇంట్లో ఇంచి మనకి, మన ఇంట్లో ఇంచి మన వాళ్ళకి అన్నట్టుగా. అలా అయితే కట్ చేసేసాను. మేమైతే నేను మా వారు ఒక్క సగం ఆ కట్ చేసి హాఫ్ కాయ అయితే తొల్లలు తీస్తాను కదా, అక్కడ కట్ చేసుకోవాలి. అక్కడ కట్ చేస్తేనే మనకి తొల్లలు అనేటివి ఫాస్ట్గా వస్తాయి. అలా కట్ చేసుకొని అవైతే తీసుకున్నాం మేము. చూడండి ఎంత నీట్గా కట్ చేస్తుందో రమాతో. అస్సలు తనే కాదు, రమా నెల్లూరు అమ్మాయి అంటే అస్సలు తగ్గేదే లేదు. ఇప్పుడైతే తొల్లలు తీస్తున్నా చూడండి ఫ్రెండ్స్, అలా తీస్తున్నా. మా వారు చెప్పారు అలా తీస్తే లేటుగా వస్తాయి తొల్లలు, ఆ మధ్యలో పైనుండే అది తెల్లగా ఉండేది కట్ చేసేస్తే ఫాస్ట్గా వచ్చేస్తాయి తొల్లలు అని చెప్పారు. ఫస్ట్ అయితే ఇలానే కుస్తీ బడ్డి యుద్ధం చేసి తీస్తా ఉన్నా. ఆ గింజలన్నీ కూడా సపరేట్గా తీసేసాను. ఆ గింజలు అనేటివి కూడా మనకి మంచిగా యూస్ అవుతాయి. పనసకాయ గింజలతో ఏమేం చేస్తారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే అందరికీ భాగాలు ఇచ్చేసాను కాబట్టి నాకు ఎక్కువ గింజలు అయితే లేవు నా దగ్గర.
కొద్దిగా గింజలు ఉన్నాయి, అది కట్ చేసుకోవాలి మధ్యలోకి. అది కట్ చేస్తేనే బాగా వచ్చేస్తాయి తొల్లలు అని చెప్పారు. నేను యుద్ధం చేస్తున్నానని తొల్లలతో అలా చేసుకో, ఫాస్ట్గా వచ్చేస్తాయి వలవడానికి అన్నారు. అలానే ట్రై చేసా, నిజంగానే ఫాస్ట్గా వచ్చేసాయి. సరే అని గబగబా తీసేసి ఒక బౌల్లో అయితే తీసి వేస్తూ ఉన్నా. వేసేసా మొత్తానికైతే ఒక యుద్ధం చేసేసి తీసేసాను. నిజంగా మూడో ప్రపంచం యుద్ధం ఎలానో అలా అయింది నాకు తొల్లలు తీసే పని. తీసేసాను మొత్తానికైతే తీసేసాను. లాస్ట్ 2-3 ఉన్నాయి, అవి తీసేసి ఆడ పక్కన అది పెట్టేసి ఏం చేద్దాం, డబ్బులు పెట్టి కొన్నాం 150 రూపాయలు. నాకు చాలా ఇష్టం పనసకాయ అయితే. రెండు తీసేసా, రెండు తీసేసి పక్కన పెట్టేసి ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి. టేస్ట్ అబ్బా సూపర్ టేస్ట్, వర్త్. 150 రూపాయలకి పర్లేదు, వర్త్. 150 రూపాయలు ఎలా వేస్ట్ అయిపోతుందేమో అనుకున్నా, కానీ పర్లేదు, కొన్నదానికి న్యాయమే చేసాలే అనిపించింది. మరీ అంత స్వీట్నెస్ అయితే ఏం లేదు, పర్లేదు ఒక రకంగా. ఆ గింజలన్నీ పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే అవి ఉప్పేసి బాగా వాష్ చేసి ఉప్పేసి ఉడకబెట్టుకొని తింటే కూడా బాగుంటాయి. ఎక్కువ గింజలు ఉంటే దాంతో కూడా బిర్యానీ చేసి చూపించుండేదాన్ని, కానీ మనకి ఎక్కువ గింజలు అయితే రాల. ఎందుకంటే పంపకాలు వెళ్ళాయి కాబట్టి మా అత్తమ్మ వాళ్ళకి, మా పిన్ని వాళ్ళకి, మా అన్నయ్య వాళ్ళకి అందరికి ఇచ్చేసా ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒక్కరమే తింటే ఏం బాగుండదు, మనతో కూడా ఉన్న నలుగురికి పెడితేనే దాంట్లో తృప్తి అనేది మనకి బాగుంటుంది. మనమే తినేసామనుకో, తిన్న కాసేపు అయినా ఉంటుందా? ఉండదు. అదే పక్కన వాళ్ళకి పెడితే ఇచ్చారు అనే ఒక పేరన్నా ఉంటుంది. చాకి చూసారా బలగనేది ఎలా అంటుకుందో. అప్పటికి ఆయిల్ పూసా, దాంట్లో పెద్ద బలగేం లేదు, బాగానే ఉంది. ఆయిల్ పూసుకున్నాం కాబట్టి బలగ అనేది చేతులకి చాకు అయితే బాగా అంటుకోలేదు. అది మందల చూసారు కదా, ఇది రమా ప్రయోగాలంటే. గింజలన్నీ వాళ్ళకిచ్చే దాంట్లో కూడా 4 గింజలు ఒలిసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే చూసారా గింజలు అవే తీసుకున్నది. ఓకే, మరి వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.